మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా 19వ తేదీ మే మాసం 2024వ సంవత్సరం ఆదివారం దినపు ధ్యానాంశము ఘనమైన పాత్ర. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్నటువంటి ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన సమయంలో జీవార్థమైన మాటలు వినుటకుగాను ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళదాం. దేవుని సహాయం కొరకు ప్రార్థన చేద్దాం. ప్రార్థన. శక్తివంతుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మీ అపారమైన కృపా కనికర వాత్సల్యతను బట్టి మా జీవితాల్లో జరిగిస్తున్న మేళ్లను బట్టి మహిమ చెల్లిస్తున్నాం. మహిమగల దేవా, మేమేమైతే ఉన్నామో అది కేవలం మీ కృపా కనికర వాత్సల్యత నాయన. జీవాధిపతి, ప్రేమ కలిగిన దేవ, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో జీవార్థమైన మాటలు వినుటకు కృపణిస్తున్నారు అయ్యా. ఇదిగో నాయనా, మరి మీ యొక్క మాటల్లో జీవాన్ని, మీ చిత్తాన్ని, మీ ప్రేమను పరిపూర్ణంగా అర్థం చేసుకోవటానికి అవసరమైన జ్ఞానాన్ని, సామర్థ్యాన్ని దయచేయండి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యాన్ని మాత్రమే బయలుపరచండి అయ్యా. నాయన, మరి ఎవరైతే నువ్వు రక్షణ లేకుండా ఉన్నారో, మారు మనసు లేకుండా ఉన్నారో హృదయాలను కదిలించండి. ప్రేమ కలిగిన దేవ, మేమును కూడా నాయన విశ్వాసంలో, వాక్యంలో లోతైన అనుభవాలు గుండా నాయన ఆత్మీయ ఫలాలు ఫలించే పరిపూర్ణ స్థితికి ఎదుగుట కృప దయచేయమని, ఈ వర్తమానం ద్వారా కేవలం మీరు మాత్రమే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ఆత్మీయ పాఠంగా ఘనతకు చెందిన పాత్ర, ఘనమైన పాత్ర అనే అంశాన్ని గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఆత్మీయ జీవితాల్లో మన కొరకు ఉద్దేశించిన సంగతులు మనకు తెలియపరచటానికి పరిశుద్ధాత్మ దేవుడు అనేక రీతులుగా మనతో మాట్లాడుతూ పరిపూర్ణతకు నడవాలని, ఆశీర్వదింపబడిన వారుగా ఉండాలని ప్రభు యొక్క చిత్తము. అయితే ఈ సమయంలో తిమోతికు రాసిన పత్రికలో, రెండవ పత్రికలో అపోస్తుడైనటువంటి పౌలు గారు సంఘానికి తెలియపరుస్తూ ఆ సంఘంలో ఉండేటటువంటి వారు ఏ రీతిగా ఉండాలి అని తెలియపరిచారు. ఈనాటి సంఘంలో, ఈనాటి ఆత్మీయ జీవితంలో లేక దేవుని చేతిలో ఎలాంటి పాత్రగా ఉన్నాము అనే పరిశీలనతో పాటుగా ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు అనే విషయాన్ని లేఖనం ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మూలవాక్యాన్ని చదువుతున్నాను, బైబిల్ గ్రంథాన్ని తెరిచి పట్టుకోండి. తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము 20 నుంచి చదువుతున్నాను, గమనించండి. తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము 20 నుంచి దిగువ వచనాల వరకు చదువుతున్నాను, శ్రద్ధగా వినండి. గొప్ప ఇంటిలో వెండి పాత్రలు, బంగారు పాత్రలు మాత్రమే కాక కర్రవియు మంటియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకు, కొన్ని ఘనతహీనతకు ఉపయోగింపబడును. ఎవడైనను వీటిలో చేరక తను తాను పవిత్రపరచుకుని ఎడల వాడు పరిశుద్ధపరచబడిన వాడై యజమానుడు వాడుకొనుటకు అర్హమైన ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమై పాత్ర అయ్యుండును.
నీవు యవనేచ్ఛల నుంచి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభునకు ప్రార్థన చేయవారితో కూడా నీతి విశ్వాస ప్రేమ సమాధానము వెంటాడుము. నేర్పులేని మూడుల వితర్కములు జగడములు పుట్టించినని ఎరిగి అటు వాటిని విసర్జించుము. సత్య విషయమై అనుభవజ్ఞానం వారి కలుగుటకై దేవుడొకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయను. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టబడిన వీరు వారిని యురిలో నుండి తప్పించుకుని మేలుకొందురేమో అని ప్రభు యొక్క దాసుడును అట్టి వారిని సాత్వికముతో శిక్షించుము. జగడమాడక అందరి ఎడల సాధువుగాను ఆ బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలనన్నారు. ప్రియులారా, ఈ మాట 20 నుంచి 26 వచనాలు చదవటానికి గల కారణం ఏమిటంటే, మనం కొన్నిసార్లు ఈ 20 నుంచి 26 వచనాలు, ఈ 6 వచనాలని కూడా వేరువేరుగా మనం తీసుకుంటాం కదా. ఈ వచనాల్లో మీకు చెప్పాలి అంటే ఘనమైన పాత్ర, ఘనహీనమైన పాత్ర అని ఒక అంశాన్ని, యవనేచ్ఛల నుంచి పారిపోమని ఒక విషయాన్ని, మూడుల వితర్కములు జగడములు గురించి, సత్యమును గురించి, అపవాది చెరపట్టడాన్ని గురించి వేరువేరు అంశాలు, వేరువేరు సబ్జెక్ట్స్గా మనం వింటూ ఉంటాం. కానీ ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు చెప్పే విషయం ఏమిటంటే ఈ 20 నుంచి 26 వచనాలు కూడా ఏక అంశంగానే చూడాలి. అంటే ఘనత కలిగిన పాత్ర ఎలా ఉంటుందయ్యా అంటే, ఘనత కలిగిన పాత్ర, అలాగే అపవాది చేతిలో నుంచి చెరపట్టబడిన వారు. అంటే నువ్వు పాత్రగా ఉంటే నువ్వు ఎవరి చేతిలో ఉన్నావు ఇప్పుడు? నీవు దేవుని చేతిలో ఉన్నావా? ఘనమైన పాత్ర, యజమానుడు ఉపయోగించుకున్నటకు ఘనమైన పాత్రగా ఉన్నావా, లేక అపవాది చేతిలో ఉన్నావా? అందుకని చెప్తూ ఈ పాత్ర యవనేచ్ఛల నుంచి పారిపోయే పాత్రగా ఉండాలి. ఈ పాత్ర పవిత్ర హృదయులై ప్రభునకు ప్రార్థన చేయువారు పాత్రగా ఉండాలి. ఈ పాత్ర నీతి విశ్వాస ప్రేమ సమాధానమును వెంటాడే పాత్రగా ఉండాలి. ఈ పాత్ర నేర్పులేని మూడుల వితర్కములను జగడం పుట్టించిన అట్టి వారిని విసర్జించే పాత్రగా ఉండాలి. చూడండి, ఈ పాత్ర గురించి చెప్తూ ఘనమైన పాత్ర, ఘనహీనమైన పాత్ర ఎంత చక్కగా అపోస్తుడైన పౌలు గారు వివరించారు అంటే, ఒక యజమానుడు ఉపయోగించుకునేటువంటి నివాసములో పాత్రల గురించి చెబుతూ వాటిలో కొన్ని ఆ గొప్ప ఇంట్లో వెండి పాత్రలు, బంగారు పాత్రలు మాత్రమే కాక కర్రవి మంటివి కూడా ఉండును, వాటిలో కొన్ని ఘనతకు కొన్ని ఘనహీనతకు ఉపయోగించబడును అని చెబుతూ, ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరుచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి. అంటే ఈ పాత్ర స్వరూపం ఏమిటయ్యా అంటే యజమానుడు ఉపయోగించబడుటకు అర్హమైనటువంటి పాత్ర. ప్రియులారా గమనించండి. కనుక మొదటగా పాత్ర స్వభావం ఏమిటయ్యా అంటే ఉపయోగార్థమైనది. మనం చూస్తూ ఉంటాం నివాసంలో మన వస్త్రాలు కానీ లేకపోతే మనం ఉపయోగించేటువంటి పాదరక్షలు.
మనం ఉపయోగించేటువంటి వాచెస్ లేకపోతే ఏవైనా అలంకరణలు ఏవైనా తీసుకోండి, ఇవన్నీ కూడా పాత వస్తువు అని పేరు వస్తే ఉపయోగకరమైంది కాదు అని వస్తే పక్కన పెడతారు, అది పెట్టుకోవడానికి ఇష్టపడరు. ఉదాహరణకు మనమే అనుకుందాం, ఒక డ్రెస్ ఎంతకాలం వేసుకుంటాం చెప్పండి? ఎప్పుడు అదే డ్రెస్లో ఉంటే జనం ఏమంటారు, ఇదేంటి ఎప్పుడు ఈ డ్రెస్లోనే ఉంటున్నారంటారు. అది ఎంత విలువైందైనా సరే ఇంక యజమానుడు ఉపయోగించుకునేటువంటి అర్హమైన పాత్ర కాదు అది. అది యజమానుడు ఉపయోగించుకున్నటకు ఉపయోగమైనటువంటి పాత్రగా ఉండాలనేటువంటిది ఇక్కడ ముఖ్య ఉద్దేశం. అయితే ఇప్పుడు ముఖ్యంగా రక్షింపబడినటువంటి వ్యక్తి ఒక పాత్రగా ఎంచబడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు రక్షణ పొందావా, నీవు ఒక పాత్రవి. అయితే పాత్రగా ఇక్కడ ప్రశ్న ఏమిటయ్యా అంటే, ఈ పాత్ర ఘనతక ఘనహీనతక, ఇది ముఖ్యమైన విషయం. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, దేవుని యొక్క సహవాసంలో పిలువబడినటువంటి నీవు ఒక పాత్రవు. ఆ పాత్ర గురించి చెబుతూ కూడా ఇక్కడ పైన అంటున్నారు కదా, కొన్ని వెండివి, కొన్ని బంగారమివి, కొన్ని కర్రవి, మంటివి, అన్ని రకాల పాత్రలు ఉంటాయి. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, కొన్నిసార్లు సహవాసాల్లో చాలామంది నిర్లిప్తంగా ఉంటారు. కారణం ఏమిటంటే, ఇది మా పని కాదు, మాకు ఆ తలంతు లేదు, ఇది ఎవరో పని అనుకుంటారు. కానీ నీ ఒక పాత్రవి అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఈ పాఠాన్ని వినేటప్పుడు నీకు అర్థం కావాలి అని అంటే, నీవెవరైనా, నీకు ఏ తలంతున్నా, నీకు ఎన్ని విద్యార్హతలున్నా, ఎంత సంపాదనున్నా, ఎన్ని పేరు ప్రఖ్యాతులున్నా, లేకపోయినప్పటికీ కూడా నువ్వెవరైనా సరే నువ్వు ఒక పాత్రవే. నీవు దేవుని చేతిలో పాత్రవే. అయితే ఆ పాత్ర రెండు విషయాలు, ఘనతక ఘనహీనతక. ఏ పాత్రగా ఉన్నాము అని తెలుసుకుంటూ ఏ పాత్రగా ఉండాలని ఆ విధంగా అభివృద్ధి చెందటమే ఈ పాఠ్యాంశం యొక్క దేవుని యొక్క ఉద్దేశం. ఈ పాత్ర స్వభావములోనే మరో చోట మనం తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో కూడా పౌలు గారు అంటారు కదా, ఇదిగో దేవుని మందిరంలో అనగా జీవము గల దేవుని మందిరములో జనులు ఎలాగూ ప్రవర్తింపవలెనో అది మీకు తెలియకుండుట నాకు ఇష్టము లేదు, ఈ సంగతులు మీకు వ్రాయిచున్నాను అన్నారు. పాత్ర ఎలాగ ప్రవర్తించాలో, పాత్ర చేయవలసిన పనేమిటో, పాత్ర ఎక్కడ పెట్టబడాలో, ఎలాగ శుద్ధీకరించబడాలో ఈ విషయాలు మీకు తెలియాలి. అందుకొరకు ఈ సంగతులు మీకు వ్రాయిచున్నాను అన్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డ, దీన్నే జీవము గల దేవుని సంఘం అన్నారు, సహవాసం అన్నారు, దేవుని ఇల్లు అన్నారు. చూడండి, హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలో కూడా, హెబ్రీలకు రాయబడిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలో, అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు, ధైర్యముగా నిరీక్షణ వలన ఉత్సాహము తుదముట్టుకు స్థిరముగా చేపట్టబడిన మనమే ఆయన ఇల్లు అన్నారు. ఆయన చేతిలో పాత్రగా, ఆయన ఇంటిగా మనం ఉన్నాం. ఎందుకొరకు ఉపయోగపడుతుంది ఆలోచన చేయండి. ఈరోజు క్రైస్తవ గృహాలు ఇలా ఉండాలని మనం పాఠాలు నేర్చుకుంటూ ఉంటాం. క్రైస్తవ గృహాల్లో ఆరాధన ఉండాలి. క్రైస్తవ గృహాల్లో ఏ విధమైన విందులు, వినోదాలు అంటే లోక సంబంధమైన విషయం మంచివి కాదు, ఇలాంటివి జరగకూడదని మనం చూస్తూ వింటూ వింటాం కదా. అయితే ఇక్కడ ఈ క్రైస్తవ గృహముగా ఇల్లుగా ఉన్నది నీవే, ఆయన చేతిలో పాత్రగా ఉన్నది నీవే. ఈ పాత్ర దేని కొరకు ఉపయోగించాలి?
దానియేలు గ్రంథంలో మనం ఒక మాట వింటాం. దేవుని సన్నిధిలో పాత్రలు తీసుకొచ్చి ఆ సన్నిధి పాత్రలో అతడు మద్యాన్ని నింపాడు. అతను ఎంత ప్రమాదకరమైన విషయం. ఆ పాత్ర దేనికి ఉపయోగించాలో దానికే ఉపయోగించాలి. దేవుని సన్నిధి పాత్రలు తీసుకొచ్చి దేవుని మందిర ఉపకరణములు, వాటిలో శ్రేష్టమైనటువంటివి, దేవునికి మహిమకరంగా ఉపయోగించవలసినవి, అందులో దేవుని కొరకు నైవేద్యములు, ధూప నైవేద్యములు, అర్పణలు, అవన్నీ కూడా గొర్రెపిల్ల రక్తము చేత ప్రోక్షింపబడి శుద్ధీకరింపబడినవి. ఈరోజు నీవు కూడా అంతే కదా, నేను కూడా అంతే కదా. మనము దేవుని చేతి పాత్రగా మనం ఎవరమయ్యా అంటే కరుణాపీఠం మీద గొర్రెపిల్ల రక్తము ప్రోక్షింపబడాలి, చిలకరింపబడాలి. అలాగున మనము కూడా ఆయన చేతి పాత్రగా మనము గొర్రెపిల్ల రక్తము చేత ప్రోక్షింపబడి శుద్ధీకరింపబడిన వారం. ఈ పాత్రలో దేవునికి ఇష్టమైనటువంటి మహిమకరమైనటువంటివే ఉండాలి. ఈ పాత్ర అప్పుడే ఘనత పొందుతుంది. ఈ పాత్ర ఎప్పుడైతే అందులో చెడ్డ విషయాలు చేత నింపబడ్డదో దేవుని మందిర ఉపకరణముల నుంచి తొలగించబడుతుంది. ప్రియులారా గమనించండి, ఈ పాత్ర ఆరాధించే పాత్ర, ఈ పాత్ర దేవుని జిహ్వఫలాన్ని అర్పించే పాత్ర, దేవుని కొరకు మాధుర్యాన్ని ఇచ్చే పరిమళమైన వాసనగా ఉండే పాత్రగా ఉండాలి. చూడండి, మనం ఎప్పుడైనా సరే మనం నివాసంలో మన ఆహారపు బల్ల మీద చక్కని పరిమళం వచ్చేటువంటి మంచి రుచికరమైనటువంటి వాసన వచ్చేటువంటి పాత్ర ఉందనుకోండి, ఆ పాత్రను ఎక్కడ పెడతాం? త్వర త్వరగా తీసుకొచ్చి మన ఆహార బల్ల మీద పెట్టుకుంటాం. అదే ఒకవేళ పాత్రలోంచి దుర్గంధం వచ్చిందనుకోండి, అందులో ఆహారం చెడిపోయిందని ముందు వెంటనే తీసుకువెళ్ళి దీన్ని శుభ్రపరిచేటటువంటి చోట వేయండి. ఇది ఎక్కడ కాదు, ఆహారం తినే చోట ఉండే పాత్ర కాదు ఇది, ఘనహీనమైన పాత్ర, ఘనమైన పాత్రగా ఉండాలి. ఇదే తిమోతికి రాసిన రెండో పత్రికలో 2వ అధ్యాయం 14వ వచనంలో చక్కని మాట అంటున్నారు. వినువారి చెరుపుటకే గాని మరి దేనికి పనికిరాని మాటల గూర్చి వాదము పెట్టుకొనవద్దని ప్రభువుని ఎదుట వారికి సాక్ష్యమిచ్చుచు ఈ సంగతులు వారికి జ్ఞాపకము చేయుచున్నాను అన్నారు. అనగా ఈ పాత్రలో నుంచి వినువారికి మేలుకరమైన క్షేమాభివృద్ధికరమైన మాటలు రావాలట. వినువారిని చెరుపుటకే గాని మరి దేనికి పనికిరాని మాటల గూర్చి వాదం పెట్టుకొనవద్దు. నువ్వు ఒక విలువైన వ్యక్తివి. ఒకవేళ ఎవరితోనైనా వాదిస్తున్నావా, జగడమాడుతున్నావా, కుటుంబ విషయాలు ఆ విషయాలు ఒక్కసారి నిన్ను పరీక్షించుకో. నేను ఏ పాత్రను, ఈ పాత్రలో నుంచి ఏ విధమైనటువంటి స్వరం, ఏ విధమైన మాటలు రావాలి, నేను అనవసరమైనటువంటి వదరబోతుల మాటలు మాట్లాడుతున్నానా, ఎందుకు కూడా పనికిరాని చెరుపు మాటలు మాట్లాడుతున్నానా, ఆలోచన చెయ్యి. ఎందుకంటే నువ్వు ఘనమైన పాత్రవా ఘనహీనమైన పాత్రవా నిర్ధారించాలి అని అంటే ఆ పాత్రలో ఉండేటటువంటి పదార్థాన్ని బట్టి, ఆ పాత్రలో నుంచి వచ్చే పరిమళాన్ని బట్టి ఉపయోగించబడుతుంది.
నువ్వేదైనా సరే గృహంలో ఒక విలువైనటువంటి పాత్ర తీసుకుందాం. ఆ పాత్రలో ఏదైనా రుచికరమైనటువంటి తినదగిన ఆహార పదార్థాన్ని వేసినంతసేపు దాని విలువ విలువైనదే, ఆహార బలం మీదే ఉంటుంది. ఒకవేళ ఆ పాత్రలో పనికిరానటువంటి దుర్గంధం వచ్చేటువంటి పదార్థం ఏదైనా పెడితే అది ఎంత విలువైనటువంటి పాత్ర అయినా సరే అక్కడ ఉండడానికి వీల్లేదు. ఎక్కడ ఉండాలి ఇప్పుడు? అది శుభ్రపరిచే ప్రదేశంలో ఉండాలి. అది శుభ్రపరిచిన పిమ్మట మాత్రమే ఇక్కడికి రావాలి తప్పించి, పాత్ర విలువైనదే, పాత్ర ఖరీదైనదే అయినంత మాత్రాన దుర్గంధం భరిస్తామా? ఆ పాత్ర ఇక్కడ ఉండకూడదు. ఈరోజు దేవుని బిడ్డలుగా అల్లరితో కూడినటువంటి ఏ విధమైనటువంటి సరసోక్తులు కదా ఈరోజు లోకంలో మాట్లాడే విధానం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయంలో మనం చూస్తే, తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో, ఈ సంగతులు సహోదరులకు వివరించిన ఎడల నీవు అనుసరించుచూ వచ్చిన విశ్వాస సుబోధ సంబంధమైన వాక్యము చేత పెంపారుచు. ఎంత చక్కని మాట చూసారా? ఇక్కడ విశ్వాస సంబంధమైన సుబోధ అన్నారు. మన నోట ఈ పాత్రలో ఏముండాలండి? సుబోధ, విశ్వాస సంబంధమైనటువంటి సుబోధ కలిగిన వారు మనం. చెరుపు మాటలు పలికే వాళ్ళం కాదు ప్రియులరా. ఈరోజు లోకంలో ఒక విషయాన్ని తెలియపరిచారు చాలామంది. లోకంలో ప్రాచుర్యం పొందినటువంటి టీవీ షోలే కానీ, ప్రాచుర్యం పొందినటువంటి ఏ విధమైనటిదైనా మీరు తీసుకోండి. ఈ మధ్యకాలంలో మనకు ఆన్లైన్ మూవీస్, వెబ్ సిరీస్, లేకపోతే ఇంకొక కాంటెస్ట్లు చాలా వచ్చి చాలా ఎక్కువగా ఆకర్షింపబడుతున్నారు. ఇవన్నీ ఆకర్షింపబడటానికట అందులో సుబోధ సంబంధమైనటువంటిది ఏది ఉండదు. అక్కడ ఏముంటుందయ్యా అన్నట్లయితే చెరుపు మాటల కోసం ఖర్చు పెడుతున్నాం. ఈరోజు నీవు అలా ఉండకూడదు అనేటువంటిది దేవుని ఉద్దేశం. అపవాది ప్రబలిపోతున్నాడు. అపవాది చెరపట్టిన వారిని అన్నారు. ఇందాక మనం చూసాం. ఈ పాత్ర ఏం చేసిందయ్యా? దేవుని చేతిలో సుబోధ సంబంధమైన పాత్రగా, పరిమళ వాసనగా ఉండేటటువంటి పాత్రను అపవాది తీసుకుంది. అపవాది తీసుకున్నాక ఈ పాత్రలో ఏమొస్తున్నాయి ఇప్పుడు? చెరుపు మాటలు వస్తున్నాయి, లోక సంబంధమైన మాటలు వస్తున్నాయి, ఆకర్షించే మాటలు వస్తున్నాయి, ప్రలోభ పెట్టే మాటలు వస్తున్నాయి, తప్పు చేయించే మాటలు వస్తున్నాయి. జాగ్రత్త, నీవెవరో తెలుసా? దేవుని సన్నిధిలో ఘనమైన పాత్రగా ఉండటానికి పిలువబడటానికి వచ్చావు. దేవుని ఇల్లు నువ్వు. నీలో ఆశీర్వాదకపు కార్యాలు జరగాలి. ప్రియ దేవుని బిడ్డ, ఒకసారి మనల్ని స్వపరీక్ష చేసుకుంటే మనము ఏ పాత్రము, ఘనమైన పాత్రమా, ఘనహీనమైన పాత్రమా? ఈ పాత్ర జవాబుదారీ పాత్ర. ఇంకా చెప్పాలి అన్నట్టయితే ఈ పాత్రలో మనం పాత్ర స్వరూపాన్ని, స్వభావాన్ని అర్థం చేసుకోవాలంటే, మనం ఒక పాత్రగా ఉంటే ఈ పాత్ర ఒక పరిమిత కాలానికి ఉపయోగించబడింది. మనం ఉదాహరణకు తీసుకుందాం. ఎక్కడైనా పెళ్లి జరుగుతుంది. పెళ్లి జరుగుతున్నప్పుడు పెళ్లి విందుకు ఏం చేస్తారు? పాత్రలన్నీ అద్దెకి తెచ్చుకుంటారు. ఇంతకాలానికని అద్దెకి తెచ్చుకుని ఇవన్నీ కూడా వంటలు గట్టా వండుకుని మరలా శుభ్రపరిచి వారికి ఇచ్చేస్తారు. ఈ లోపుగా మనం ఒకవేళ సరిగా అన్ని పాత్రలు ఉపయోగించకపోతే అద్దె తెచ్చుకున్న వాళ్ళకి అంటూ ఉంటాం, ఏమండి తెచ్చుకున్నాం కానీ అన్నీ ఉపయోగించలేదు, రేటు తగ్గించండి అని అంటాం కదా. అంటే నీ దగ్గర ఉన్నటువంటి సమయంలో ఉపయోగకరంగా ఉన్న పాత్ర, ఉపయోగకరంగా లేని పాత్ర నీకు అర్థమవుతూ ఉంటుంది. అంటే దేవుడు కూడా మనల్ని పాత్రలుగా ఉంటే ఈ పాత్ర స్వభావం ఎలాంటిదంటే పేతురు గారు అంటారు. పేతురు గారు రాసిన రెండో పత్రికలో ఆ మొదటి అధ్యాయము 14వ వచనం 13, 14 కలిపి ఉంటుంది. మరియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నాకు సూచించిన ప్రకారము నా గుడారమును త్వరగా విడిచిపెట్టవలసి వచ్చినని ఎరిగి ఈ గుడారములో ఉన్నంత వరకు ఈ సంగతులను జ్ఞాపకము చేసుకుని మిమ్మును రేపుట నాకు న్యాయమని ఎంచుకుంటుని అంటున్నారు. చూడండి ఎంత చక్కని మాట. ఈ గుడారంలో ఈ పాత్రగా ఉన్నంతసేపే ఈ సంగతులను జ్ఞాపకం తెచ్చుకుని, అయా ఈ పాత్ర ఎంతవరకు నా యజమానుడికి ఉపయోగపడ్డాను, లోకంలో వాళ్ళకి ఉపయోగపడ్డాను, అపవాదికి ఉపయోగపడ్డాను, అపవాది చేతిలో నన్ను నానా రకాలుగా ఉపయోగించుకుంటున్నాడు, కానీ ఈ పాత్రను కలగచేసినటువంటి కుమ్మరికి నేనేమన్నా ఉపయోగపడ్డానా అని జ్ఞాపకం చేసుకోమంటున్నారు. నిజమే కదా ప్రియులారా, ఈ పాత్ర, ఈ శరీరం అనే పాత్ర, స్త్రీలను గురించి పేతురు గారు మరో చోట స్త్రీలు మంటిఘటములని ఎరిగి అంటారు కదా. మనమందరము కూడా మంటిఘటాలమే. ఈ మంటిఘటాల్లో మహిమైశ్వర్యాన్ని నింపుతున్నాడట దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఘటము, ఈ పాత్ర మీరు ఆలోచన చేస్తే ఒక్కసారి ఈ సంగతులను జ్ఞాపకం చేసుకుని, ఏం జ్ఞాపకం చేసుకోవాలి? పాత్రగా నేనుంటే ఎవరికి ఉపయోగపడుతున్నాను, ఏ పదార్థాలతో నింపుతున్నాను? ఈ పాత్ర దేవుని ఉద్దేశంలో మహిమైశ్వర్యంతో నింపబడవలసినటువంటి పాత్ర. ఈ పాత్రను చాలామంది దురభిమాన పాపంతో నింపుతున్నారు, కొంతమంది మద్యపానంతో నింపుతున్నారు, కొంతమంది లోభంతో నింపుతున్నారు, చెడు తలంపులతో నింపుతున్నారు. ఈ పాత్రలో ఏముండాలని దేవుడు ఏర్పాటు చేశారు? ఏముంటే ఆయన చేతిలో ఉన్న పాత్రగా ఉంటావు, ఏముంటే ఘనమైన పాత్రగా ఉంటావు. ఈరోజు చాలామంది అపవాది చేత చెరపట్టబడినటువంటి పాత్రలుగా అపవాది చేతిలో ఉండి పాపమనే దుర్గంధం చేత నింపబడితే మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఈ సంగతుల చేత ఏం చేస్తున్నామండి? జ్ఞాపకము చేసుకుని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఈ పాత్ర ఎక్కడ పెట్టబడింది? మనకి చక్కని ఉదాహరణ తప్పిపోయిన కుమారుడు ఉదాంతం. తప్పిపోయిన కుమారుడు ఉదాంతంలో పాత్ర ఎక్కడ ఉండవలసిన పాత్ర? అది యజమానుడి ఇంట్లో ఉండవలసిన పాత్ర. ఇప్పుడు ఎక్కడికి వచ్చింది ఆ పాత్ర? ఆ పాత్ర పందులు మేపేటటువంటి దొడ్డులో దుర్గంధం ఉండే చోటకు వచ్చింది. ఆ పాత్ర తండ్రి ఇంట ఎంతో విలువైనటువంటి పాత్ర, బంగారముతో చేయబడిన పాత్ర. ఆయన దృష్టికి నువ్వు మక్కువతో ప్రేమతో విలువైన బంగారముగా నిన్ను ఏర్పాటు చేసుకుంటే ఈ పాత్ర ఇప్పుడు ఎక్కడ నింపబడుతుందయ్యా? వెళ్ళి అక్కడికి వెళ్ళి పందులు తినేటువంటి పొట్టుతో ఆ పాత్ర నింపబడుతుంది. ఎంత విచారకరం ప్రియ దేవుని బిడ్డలారా. ఈరోజు చాలామంది అలాగే లోకం అనేటువంటి పందులు తినేటువంటి ఆ యొక్క ఆహారంతో నింపబడుతున్నారు, ఆ పొట్టుతో నింపబడుతున్నారు, పాపంతో నింపబడుతున్నారు, మద్యపానంతో, మత్తుతో, నిశాతో, జోదంతో. ఏదైతే దేవునికి వ్యతిరేకమై ఉన్నదో అందుకొరకు నీవు నిర్మించబడలేదు, అందుకొరకు నువ్వు తయారు చేయబడలేదు. నువ్వు పాత్రగా ఉంటే పాత్ర స్వరూపాన్ని తయారు చేసినటువంటి నిర్మాణకుడు, నిన్ను సృజించినవాడు, నీ కుమ్మరికి ఒక ఉద్దేశం ఉంది. ఎందుకని?
నువ్వేదైనా ఒక విలువైనటువంటి వస్త్రాన్ని కొనుక్కున్నావు, నువ్వు ఇంటికి తీసుకెళ్ళావు, నువ్వు మక్కువతో ఖరీదైన వస్త్రాన్ని, ఆ వస్త్రాన్ని కాత్ర ఇంటికి తీసుకెళ్ళాక ఇది ఫ్లోర్ తొడవటానికి, నేల తొడవటానికి, శుభ్రపరచడానికి ఉపయోగించారనుకుందాం. ఎంత బాధ కలుగుతుంది? అరేరే, ఈ మక్కువతో కొనుక్కున్నా, నేను వస్త్రాన్ని ధరించుకుందాం అని కొనుక్కున్నాను, వీళ్ళు ఎంత నీచంగా ఇదిగో నేల శుభ్రపరిచేటువంటి దానికి ఉపయోగిస్తున్నారు అనుకుంటే ఎంత బాధగా ఉంటుంది. ఇంకా ఎవరైనా సరే ఒక ఖరీదైనటువంటి ఒక క్రిస్టల్తో కాఫీ తాగే కప్పు కొనుక్కున్నారనుకుందాం, దాన్ని ఎక్కడో శుభ్రపరిచేటువంటి ఆరు బయట కానీ లేకపోతే ఎక్కడైనా టాయిలెట్స్లో ఉపయోగిస్తే ఎంత బాధగా ఉంటుంది. ఎందుకనంటే నీవు నేను కూడా దేవుని దృష్టిలో విలువైన పాత్రలు, అందుకొరకే ఉపయోగించాలి. ఈ పాత్రలో ఏమున్నది అని ఆలోచించినప్పుడే పాత్రలో ఉన్నదాన్ని బట్టే ఆ పాత్రకు విలువ, ఆ పాత్రలో కలిగిన దాన్ని బట్టి. మనం చూస్తూ ఉంటాం, కొన్ని చోట్ల అత్తర్లు అమ్ముతూ ఉంటారు గల్ఫ్ దేశాల్లో. అమ్మినప్పుడు కొన్ని కొన్ని బాటిల్స్ చూడటానికి చాలా ఖరీదుగా ఉంటాయి, కొన్ని బాటిల్స్ చూడటానికి నాసిరకంగా ఉంటాయి. కానీ దాంట్లో రేటు నిర్ధారించేది బాటిల్ కాదు, బాటిల్లో ఉండేటటువంటి అత్తరు, బోతల్లో ఉండేటువంటి ఆ పరిమళము, ఆ ఖరీదైనటువంటి పరిమళము దాని యొక్క రేటు నిర్ణయిస్తుంది కదా. అది విలువైనటువంటిది అయితే ఎందులో వేసిన, ఆఖరికి మనం ఆ వాటర్ బాటిల్లో వేసిన, ప్లాస్టిక్ డబ్బాలో వేసిన దాని విలువ దానికే ఉంటుంది, పెరిగిపోద్ది అమాంతంగా. అలాగే నువ్వు పాత్రగా, నువ్వు ఘనమైనటువంటి పాత్రగా ఉండాలి అని అంటే పాత్ర స్వరూపము దేనితో నింపబడింది అనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఈ ఘనమైనటువంటి పాత్ర ఎక్కడ ఉంచబడాలి, ఏ విధంగా ఉంచబడాలి అనేటువంటి విషయాలను ఈ అధ్యాయంలోనే మనం పై వచనాల్లో 19వ వచనంలో, తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 19వ వచనంలో, అయితే దేవుని యొక్క స్థిరమైన పునాది మీద నిలకడగా ఉండాలి. ప్రియులారా, నువ్వు ఘనమైనటువంటి పాత్రగా ఉండాలి అన్నట్లయితే స్థిరమైనటువంటి పునాది మీద ఉండాలి అనేటువంటిది. అలా అని చెప్తూ ప్రభు నామం ఒప్పుకుని ప్రతివాడు దుర్నీతి నుంచి తొలగిపోవాలి. ఈ పాత్ర ఎక్కడ ఉండాలయ్యా అంటే దుర్నీతికి దూరంగా ఉండాలి. నువ్వు ఘనమైన పాత్రవా ఘనహీనమైన పాత్రవా అంటే మన వరకు మనం ఎప్పుడు గొప్పగానే చెప్పుకుంటాం, మనల్ని మనం తగ్గించుకోం. ఎవరైనా తగ్గించుకుని మాట చెప్పినా మనం ఒప్పుకోం. కానీ నీ ఘనత తేలాలి అంటే దుర్నీతికి దూరంగా ఉండాలి. అలాగే కింద మనం 22వ వచనంలో చూస్తే యవనేచ్ఛల నుంచి పారిపోయేటటువంటి పాత్రగా ఉండాలి. ప్రియులారా, గమనిస్తున్నారా దేవుని ఉద్దేశము? ఘనమైన పాత్రగా ఉండటానికి దేవుడు ఉద్దేశించిన సంగతులు. ఆ రీతిగా ఘనమైన పాత్రగా ఉందాం. ఈ పాఠ్యాంశాన్ని రేపటి దినాన్ని కొనసాగిద్దాం. శ్రద్ధగా వాక్యాన్ని వినండి. విన్న వాక్యాన్ని అనేక మందికి పంపించి దేవుని పనిలో భాగస్థులు అవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. కృప కలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, మీ ప్రేమను బట్టి మహిమ చెల్లిస్తున్నాం. జీవాధిపతి, కృప కలిగిన దేవ, ఇదిగో నాయన శ్రేష్టమైనటువంటి సమయంలో జీవార్థమైన మాటలు వినుటకు కృప దయచేశారు. అవునాయన, కొమ్మరిగా సృజింపబడిన పాత్రలుగా మేము మీ చేతిలో ఘనమైన పాత్రలుగా మీరు ఉపయోగించుకునే అర్హమైన పాత్రలుగా ఉండటానికి కృపనిచ్చారు. విన్న వాక్యాన్ని మా హృదయాల్లో స్థిరపరచండి, ఫలింపచేయండి.
దీన్ని విడిచిపెట్టేవారుగా కాకుండా గాయకొని జీవించటానికి కృప దయచేయండి. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. విన్నటువంటి వాక్యాన్ని అనేకులకు సువార్తలో భాగంగా పంచుతున్న బిడ్డలను దీవించండి. అయా వర్తమాన కార్యక్రమాల ద్వారా కేవలం మీరు మాత్రమే మహిమా ఘనత పొందండి. అయా విన్నటువంటి బిడ్డల్లో అయా ఎవరైతే బలహీనలు ఉన్నారో బలపరచండి. సమస్యలు ఉన్న వారికి విడుదల దయచేయండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. అయా ఆర్థిక సంబంధమైన సమస్యలు, అనారోగ్యాలు, కుటుంబ సమస్యలతో ఉన్నటువంటి వారికి విడుదల, స్వస్థతను దయచేసి సుఖముగా, మాన్యముగా, సంతోషంగా జీవించడానికి అవసరమైన ప్రతీవిని దయచేయమని క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.